హాయ్ అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తాం రండి. టిప్ వన్, మనము పాలు ఒక పాలు అయితే పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి అయితే పాలు అయితే మాడిపోతుంది, దాని గిన్నె అయితే పాలు పొంగిపోయి మాడిపోతుంది చూడండి. ఈ పాలు గిన్నె ఎలా క్లీనింగో వీడియోలో చూస్తాం. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ కొంచెంగా తీసుకొని ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. ఎంత మాడిన గిన్నె ఉంటే కూడా పేస్ట్ వేసుకుంటే ఎంత బాగా అయితే క్లీన్ అవుతుంది చూడండి. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. కొన్ని వంటింటి చిట్కాలు అయితే ఉంటుంది. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయింది. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. టిప్ టూ అయితే చూస్తాం రండి. ఇప్పుడు పెరుగు ఉంటే తీసుకోండి, పులిసిన పెరుగు ఉంటే తీసుకోండి. ఇప్పుడు పెరుగు తీసుకున్న తర్వాత లెమన్ అయితే ఒక హాఫ్ లెమన్ కట్ చేసుకొని లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. లెమన్ డ్రాప్ వేసుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అన్న తీసుకొని చాకన తీసుకొని అయితే కలుపుకోండి. ఇప్పుడు కలిపిన తర్వాత మనం అయితే వారానికి ఒకసారి రాగి ఇత్తడి పూజ సామాగ్రి అయితే కడుక్కుంటాం. దాన్ని ఇలా ఒకసారి అయితే కడిగి చూడండి. ఈ రాగి చెంబు అయితే నల్లగా అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ పేస్ట్ అయితే ఇలా అప్లై చేసుకోండి. ఆ పెరుగు చూడండి, ఇలా అప్లై చేసుకొని చేతిలో రుద్దితే చాలు. ఇప్పుడు లెమన్ తొక్క తీసుకొని రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్నా రాగి ఇత్తడి పూజ సామాగ్రి ఇదైతే క్లీన్ చేసుకోండి చూడండి. ఇప్పుడైతే చేతిలో రుద్దుకున్నాను, తర్వాత లెమన్ తొక్కతో రుద్దుకున్నాను చూడండి. మన చేతికి ఏ శ్రమ లేకుండా పితాంబరి పౌడర్ లేకుండా ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి, మనకైతే మనీ సేవ్ అవుతుంది. ఇప్పుడైతే రుద్దుకున్నాను చూడండి. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. టిప్ త్రీ అయితే చూస్తాం. ఇప్పుడైతే ఒక మట్టి ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిద తీసుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటుందని కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. కొంచెంగా కోల్గేట్ పేస్ట్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత కర్పూరం ఉంటే తీసుకోండి, పూజకు ఉపయోగిస్తాం దాన్ని. ఆ కర్పూరం అయితే తీసుకొని ఇలా అయితే పౌడర్ లాగా చేసి వేసుకోండి. ఇప్పుడైతే ఒక మ్యాచ్ బాక్స్ అయితే తీసుకొని అయితే అంటించుకోండి. ఇప్పుడైతే వర్షాకాలం సాయంత్రంలో అయితే ఎక్కువగా దోమలు ఉంటుందని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు అంటించుకున్న తర్వాత ఇప్పుడైతే డోర్ అయితే లాక్ చేసుకోవాలి. రూమ్ అంతా ఒకసారి అయితే తిప్పి చూడండి, దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది చూడండి. డోర్ అయితే లాక్ చేసుకోవాలి. ఇదైతే రూమ్ అంతా ఒకసారి ఇలా తిప్పి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాం. టిప్ ఫోర్, ఉల్లిపాయలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. ఇది అయితే ప్రతి స్త్రీకి అయితే ఉపయోగపడుతుంది చూడండి. ఉల్లిపాయలు తీసుకున్న తర్వాత కుళ్ళిపోయింది అయితే ఒక్కొక్కటి ఉంటుందని అదైతే సపరేట్గా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే సపరేట్ చేసుకున్న తర్వాత పైన పొర ఉంటుందని అదైతే ఇలా క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇదైతే కుళ్ళిపోయింది, ఇదైతే సపరేట్గా చేసుకోండి. ఇప్పుడు సపరేట్ చేసుకున్న తర్వాత ఎండలో అయితే ఒక వన్ అవర్ పెట్టుకోండి. ఎండ లేకపోతే ఫ్యాన్ కింద అయితే ఒక వన్ అవర్ పెట్టుకోండి. చూడండి, ఎండలో పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే పైన ఉండే కవర్ చూడండి, పైన ఉంటుందని ఆ పొట్టు అయితే ఇలా సపరేట్గా సారీ పొట్టు అయితే ఇలా సపరేట్గా చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే పొట్టు అయితే సపరేట్ చేసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఇప్పుడు పైనుండే పొట్టు అయితే క్లీన్ చేసుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత కుళ్ళింది చూడండి, ఇదైతే కుళ్ళిపోయింది అయితే సపరేట్గా చేసుకోండి. ఇప్పుడు ఇది సపరేట్గా చేసుకున్న తర్వాత ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడైతే ఒక బౌల్ ఉంటే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత చూడండి, ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. బౌల్ లేకపోతే కింది వేస్తే కూడా ఇలానే ఉంటుంది. ఇప్పుడైతే బౌల్లో వేసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి. పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని ఆ పేపర్ తీసుకొని రౌండ్గా బాల్ సైజు లాగా ఇలా రౌండ్గా చేసి ఉల్లిపాయలు వేసుకుంటే కుళ్ళిపోకుండా ఎక్కువ రో ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే చిన్న చిన్న బాల సైజుల్లాగా ఇలా అయితే వేసుకోండి. ఇలా ఇలా అయితే వేసుకోండి. ఒక సిక్స్ మంత్స్ కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా అయితే వేసుకోండి. ఇప్పుడైతే మరో పద్ధతిలో అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మరో బౌల్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, టిష్యూ పేపర్ తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని అది తీసుకొని అడుగు బాగాన వేసుకోండి. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే వేసుకోండి. చూడండి, ఇలా ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పేపర్ వేసుకోండి. చూడండి, కాయగూరలంట షాప్ల కాయగూరలు కూడా ఇలానే పెడతారు, దాన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత పైన అయితే ఇలా అయితే పేపర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు అయితే వేసుకోండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడైతే రెండు పద్ధతులు చూపిస్తున్నాను, దాన్ని ఇలా చెయ్యండి, ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక పద్ధతి నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో పద్ధ ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడు మనము గోల్డ్ కన్నా కవరింగ్ కమ్మలే ఎక్కువగా వాడతాం. దాన్ని అది వేసుకున్నప్పుడు ఎక్కువగా దురదగా ఉంటుందని దురద పోవాలా ఉండ దురద అయితే పోవాల ఉండకుండాలంటే ఇలా చెయ్యండి. వెల్లుల్లి తీసుకొని ఇలా కుచ్చుకోండి, దురద ఉండ దురద లేకుండా ఉంటుంది. చూడండి, సారీ దురద లేకుండా ఉంటుంది. వెల్లుల్లి రప్ప తీసుకొని అయితే ఇలా కుచ్చుకోండి. ఇలా కుచ్చుకుంటే దురద లేకుండా ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత పసుపు అయితే కొంచెంగా తీసుకోండి.
ఇప్పుడు పసుపు తీసుకున్న తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. పసుపు సాల్ట్ అయితే తీసుకోండి. ఇప్పుడు సాల్ట్ తీసుకున్న తర్వాత డేట్ అయిపోయిన సిరప్ ఉంటే తీసుకోండి. ఒక స్పూన్ సిరప్ ఉంటే తీసుకోండి. తర్వాత అయితే కొంచెంగా వాటర్ అయితే పోసుకోండి. వేడి నీళ్ళు ఉంటే పోసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఇలా బాగా కలపండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా ఆ వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఒక పేపర్ ఉంటే, న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ వాటర్ అయితే న్యూస్ పేపర్లో ఇలా అద్దుకోండి. అద్దిన తర్వాత సింక్లో ఒకసారి పెట్టి చూడండి. సాయంత్రంలో అయితే బొద్దింకలు బల్లులు ఎక్కువ, దాన్ని నైట్ పూట్లో అయితే ఇలా పోసి పోసి చూడండి. ఇలా పోసుకున్న తర్వాత న్యూస్ పేపర్ అయితే ఇలా పెట్టుకోండి. బొద్దింకలు రావు, స్మెల్ లేకుండా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. Please and like and subscribe. Thank you friends. మరో వీడియోలో కలుస్తామా. Thank you for watching. Bye friends.